వాస్తవాలా కాదా అని మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే గౌతమ బుద్ధుడు ఒక విషయం చెప్పాడు, జ్ఞానులైన వాళ్ళు, పెద్దవాళ్ళు, వీళ్ళు చెప్పే విషయాల్ని గుడ్డిగా మనం నమ్మకూడదు. వాటిని కూడా అది నిజమా కాదా అని చెప్పి మనం ఆలోచన చేయాలి. ఆ ఆలోచనలో మనం వాటిని నిజాలుగా నిర్ధారించుకుని మనం అనుసరించాలి, పాటించాలి. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా మీరు ఆలోచిస్తారని కోరుకుంటూ, ఈరోజు చరిత్రను కానీ మనం అధ్యయనం చేసి ఉంటే
నారాయణ గారు ఫస్ట్ ఫ్లోరు. అవును.
18వ శతాబ్దం ప్రారంభంలో మొదలైన ఈ బహుజన ఉద్యమాలని కానీ, ఆనాటి గొప్ప గొప్ప సంఘ సంస్కర్తలు చెప్పిన విషయాల్ని, పుస్తకాలని మనం అధ్యయనం చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంతా కూడా ఒకటే, ఒకళ్ళే స్వార్థ ప్రయోజనాల నిమిత్తం వాళ్ళని ఎప్పటికీ కూడా కలవని కులాలుగా, ఒకళ్ళంటే ఒకళ్ళు గొప్ప, ఒకళ్ళంటే ఒకళ్ళు గొప్పగా మన మధ్య అంతరాలు సృష్టించారు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా రక్త సంబంధులే. మరి.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం మనం ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు నాకు బందర్లో కలెక్టర్ గారు మరి అలాగే అధికారులు కూడా ఆహ్వానించారు. అయినప్పటికీ మరి నాకు రెండు గుంటూరు వెళ్ళే ప్రోగ్రాం ఒకటి ఉంది. అందుకనే ఆ రెండు జిల్లాల్లో కూడా వదిలేసేసి మరి తమ్ముడు దేవరకొండ వెంకటేశ్వర గారి ప్రోగ్రాంలో రావడం చేయడం జరిగింది. ఈరోజు మరి తమ్ముడు ఎన్నో విషయాలు చెప్పాడు. ప్రపంచ మరి ఆదివాసీలు అక్షరాస్యత ఎట్లాగుంది, ఎన్ని లక్షల జనాభా ఉన్నారు, అసలు వాస్తవంగా కొంతమంది తప్పుడు లెక్కలు చెప్తున్నారు, వాస్తవాలు మాట్లాడుకోవాలని చక్కగా వివరించాడు. ఇవాళ మనలో ఆ కొండ కోన ప్రాంతాల్లో ఇప్పటికీ విద్య దొరకని ప్రదేశాలు ఉన్నాయి. ఇంకా మౌలిక సదుపాయాలు దొరకని, ఇంకా ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు మారలేదు. ఇలాంటి ప్రోగ్రామ్స్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ వాట్సాప్ ద్వారా, జూమ్ మీటింగ్లో ప్రతి ఒక్కరిని కూడా విద్యావంతులు చేసి జాతిని సమైక్యపరిచి వాళ్ళని విద్యావంతులుగా చేయాలని మన లక్ష్యం. ఆ విధంగా మనందరికీ కూడా సమాజంలో తను ఒక ఉన్నతమైన ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా ఖాళీ దొరికితే ప్రతిసారి కూడా ప్రతి చోట జాతిని సమైక్యపరిచి మన గిరిజనుల్లో, ఆదివాసీల్లో నిరక్షరాస్యతను పోగొట్టి వాళ్ళలో అక్షరాస్యత పెంచి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడాలి అన్న ఉద్దేశంతో ముందుకు సాగుతున్నాడు. అలాగే ప్రతి చోట కూడా మొన్న లీగల్ సెల్ సందర్భంగా మనం మాజీ సీఎం కలవడం జరిగింది. ఆ రోజు నాకు మన తెలుగులో రాజ్యాంగ పుస్తకం అనేది ఒకటి ఇవ్వటం చేయటం అనేది ఇస్తే బాగుంటుంది అనిపించింది. దాని తర్వాత పంచుకున్నాను. ఇవాళ మనకి ఎక్కడైనా సరే మారుమూల ప్రాంతంలో ఏ చిన్న గొడవ జరిగినా సరే గంజాయి కేసుల్లో కానీ వాటిలో ఎక్కువగా పట్టుబడేది ఎవరు తెలుసా? మన ఆదివాసీలే. వాళ్ళలో చదువుకున్నప్పటికీ కొంతమంది చదువుకున్న ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఉద్యోగాలు లేవు. దాంట్లో మన వాళ్ళు కొంతమంది గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఉంటారు, అలాగే ఇంటర్మీడియట్, 10th class pass అయి ఉంటారు. ఉద్యోగ అవకాశాలు లేవు. అవకాశం లేకపోవటం వల్ల వాళ్ళు ఏమవుతుంది, ఇదే ఇన్స్టెంట్ మనీ లాగా ఉంది అనేసి అది తెలియక వాళ్ళు ఆ విధంగా వెళ్ళిపోతున్నారు. మేము చూస్తూ ఉంటాం ఆ గంజాయి కేసుల్లో, ఆ కేసుల్లో వాళ్ళు ఇరుక్కోవడం చేయటం చాలా బాధాకరం. వాళ్ళని సమగ్రంగా తిప్పికొట్టి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టినప్పుడు వాళ్ళకి ఏమీ తెలియకుండా పక్క వాళ్ళని ప్రోత్సహించినప్పుడు వాళ్ళ నిరక్షరాస్యులు చేసి వాళ్ళ అమాయకులు చేసి వాళ్ళని ఇరికించడం చేయడం జరుగుతుంది. దాన్ని తప్పకుండా మేము తిప్పికొడుతున్నాము, తిప్పికొట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఈ రోజున మరి కొంత సమయం మరి నాకు లేకపోవటం వల్ల మనలో విద్యా రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ మనకున్న రిజర్వేషన్ శాతం ఎంత అని చెప్పి మనలో చైతన్యపరిచిన తమ్ముడు దేవరకొండ వెంకటేశ్వర గారికి నా ధన్యవాదాలు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మనము అన్ని రంగాల్లో కూడా ఒక ఆకళింపు, ఒక నాగరికత పుట్టిందే మన నుంచి. ఈ రోజున ఆ నాగరికత ఆ విషయంలో మనం ఎప్పుడు కూడా ముందుంటాం. ఎప్పుడు కూడా మారుమూలలో ఇప్పుడు మైదానాల విషయంలో కానీ, ఈ మెట్ట ప్రాంతంలో కానీ మనోళ్ళు ఇంకా చేతి వృత్తుల మీద వాటి మీద ఆధారపడి జీవిస్తున్నారు. కానీ చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, విద్యావంతులు కొంతమంది ఉన్నారు. వారు కింద స్థాయి వాళ్ళని ప్రేరేపించి వాళ్ళు కూడా బహుజనుల్లాగా మరి మిగతా కులాలతో కూడా పోటీ పడి ఎప్పుడైతే వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచుకొని మరి సమాజంలో ఒక అడుగు ముందుకు వేసి మేము కూడా మాకున్న ఈ రిజర్వేషన్ ఉపయోగించుకొని మేము కూడా చదువుకుంటే పోటీ చదువుకో మొన్న ఒక ప్రోగ్రాం పెట్టారు రైల్వే ఇన్స్టిట్యూట్లో కొంతమంది మన మిత్రులు పెద్దలు కలిసి మన ఎరుకుల కులస్తుల్లో కానీ ఏ షెడ్యూల్ ట్రైబ్లో చదువుకున్న వారు 10th క్లాసులో ఎక్కువ ఉన్నతమైన మార్కులు సాధించిన వారికి తల్లిదండ్రుల్ని ప్రోత్సహించి వారికి కూడా ఆత్మస్థైర్యం దెబ్బతినే కాకుండా వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపి చదువుకోండి, మేము ఉన్నాము, ఇగో మేము కూడా సహాయం చేస్తామని కొంతమంది ముందుకు వచ్చారు. చాలా సంతోషం. ఆ విధంగా మన వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేద్దాం. ఏదైనా సరే ఈ జిల్లాలో ఏ జిల్లాలో కూడా కానీ 13 జిల్లాల్లో మన వాళ్ళకి ఎవరికైనా సరే ఆదివాసులకు అన్యాయం జరిగినప్పుడు లీగల్ సెల్గా మేము బాధ్యత తీసుకొని ప్రతి చోట అక్కడ ఇక్కడ అని కాకుండా నేను ఎక్కడికైనా సరే వెళ్ళగలను, వెళ్తానని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ, నేను అక్కడ అన్యాయం జరిగిన చోట నేను ఉంటూ వాళ్ళ యొక్క అక్రమ కేసుల్ని పరిష్కరిస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.